విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో గ్రహ సంచారం ఇలా ఉంది. రవి మిథునంలో సంచారం చేస్తూ పదహారవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మేషంలో సంచరిస్తున్న కుజుడు పన్నెండవ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు పంతొమ్మిదవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఆరవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశించి ఈ మాసం అంతా అక్కడే సంచరించి ముప్పై ఒకటవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని తులారాశి వారికి జూలై మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు కలిపి తులారాశిలో ఉంటాయి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం బాగుంటుంది. అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం, ధార్మిక కార్యక్రమాలు చేస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యపై అధిక శ్రద్ధ పెట్టి శ్రమించి చదవవలసిన అవసరం ఉంటుంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు చివరి రెండు వారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి రెండవ వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో అధిక శ్రమ, ఒత్తిడి ఉంటుంది. మీ ప్రమేయం లేకుండానే ఆకస్మిక గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ ఇబ్బందిని తగ్గించుకునేందుకు ఓం శ్రీ దుర్గాదేవి నమః అనే మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల ఈ ఇబ్బంది నుంచి తప్పించుకోవచ్చు. వ్యాపారస్తులకు మంచి ధన ఆదాయం ఉంటుంది. ఉన్నప్పటికీ వ్యాపారాభివృద్ధి కార్యక్రమాలను వాయిదా వేయడం మంచిది. వ్యాపారంలో కొత్త రుణాలు ఇవ్వకపోవడం మంచిది. వివాహం కోసం ఎదురు చూసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఇబ్బందిని తప్పించుకోవడానికి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బందిని తప్పించుకోవచ్చును. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. పాత వాహనాల రిపేర్ నిమిత్తం అధిక ధన వ్యయం ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. పుణ్యక్షేత్ర దర్శనం, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వంటి పనులకు అధిక ధనవ్యయం చేస్తారు. మొదటి రెండు వారాలు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. రెండవ వారం తర్వాత అన్ని తగ్గుముఖం పడతాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింద నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. తులారాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మూడు సోమవారాలు శివుడికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.